Hi students and parents, మనకి సిటీ ఇంటిమేషన్ లెటర్స్ అయితే రావటం అయితే జరిగింది. సిటీ ఇంటిమేషన్ లెటర్ వచ్చినాయి. మరి ఇక్కడ ఇవి డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడికి వెళ్ళేసి మీ యొక్క అప్లికేషన్ నెంబర్ అయితే ఇచ్చేసి మరి డౌన్ ఈ లింక్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనం ఇచ్చిన సిటీ వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. లేకపోతే మీకు కష్టము. లాస్ట్ ఇయర్ కూడా మిస్టేక్ జరుగుతుంది. మీకు ఆప్షన్స్ ఇచ్చారు కదా, ఆప్షన్ వన్ ఆప్షన్ వన్ ఏంది? హైదరాబాద్ ఇచ్చుంటారు. ఆప్షన్ టూ ఇచ్చి వరంగల్ ఇచ్చుంటారు. ఆప్షన్ త్రీ సిద్దిపేట ఇచ్చుంటారు. ఆప్షన్ ఫోరు మరి సంగారెడ్డి ఇచ్చుంటారు. ఈ మీ మీరు ఇచ్చిన ఆప్షన్స్లో మీ యొక్క సిటీ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. లేకపోతే మీరు ఇమీడియట్గా మీరు కంప్లైంట్ చేయొచ్చు. ఆ, మరి సిటీ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటే, డేట్ కూడా మరి ఎగ్జామినేషన్ డేట్ ఏ విధంగా ఉందో చెక్ చేసుకుంటే, మన దగ్గర మరి లేటెస్ట్ ఈ యొక్క సిటీ ఇంటిమేషన్ లెటర్ అయితే ఉండటం జరిగింది. దాన్ని ఒకసారి మనం చెక్ చేద్దాం. ఇప్పుడు మన దగ్గర ఉన్నది లేటెస్ట్గా మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు పంపించారు. మరి ఇది డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ క్లియర్గా ఉందో లేదో చూసుకోండి. ఇక్కడ ఏంటంటే పేపర్ అప్లైడ్, మీరు బీఈ బీటెక్ అప్లై చేశారా, బీఆర్కి అప్లై చేశారా, ఇక్కడ ఉంటుంది. మీరు బీఈ బీటెక్ అప్లై చేస్తారు ninety percent students. City of information నాకు పంపించింది ఇది ఇట్లా ఉంది. మీకు ఇక్కడ ఫస్ట్ హైదరాబాద్ వచ్చిందా, తర్వాత వరంగల్ వచ్చిందా, మూడు సిద్దిపేట వచ్చిందా, సంగారెడ్డి వచ్చిందా, ఇవి చెక్ చేసుకోండి. మీరు ఇచ్చిన ఆప్షన్స్ ఉన్నాయో లేదో ఒకసారి క్లియర్గా చెక్ చేసుకుంది. డేట్ ఆఫ్ ఎగ్జామినేషను మరి ఎప్పుడు? ఏడో తారీఖు. మనకి ఎప్పుడు పడుతుంది? రెండు, మూడు, నాలుగు, ఆ, ఐదు, మరి మరి ఏడు, ఎనిమిది ఈ విధంగా పడటం అయితే జరుగుతుంది. ఎనిమిది షిఫ్ట్లు, ఆ, తొమ్మిది, ఆ, మొత్తము నైన్ నైన్ షిఫ్ట్లో మరి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. మనకి ఆ, అసలు మీకు కరెక్ట్గా ఉందా లేదా ఈ డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ సర్వ సబ మరి మీ అప్లికేషన్ నెంబర్ కూడా కరెక్ట్గా ఉందా లేదో ఒకసారి మనం చెక్ చేసుకోండి. ఇక్కడ మీ అప్లికేషన్ నెంబర్ కూడా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీ యొక్క క్యాండిడేట్ నేము, మరి క్యాండిడేట్ నేమ్ కరెక్ట్గా మిస్టేక్స్ ఏం, spelling mistakes, father name mistakes వచ్చినాయా, మరి మదర్ నేము, మేలు ఫిమేల్కి సంబంధించి డేట్ ఆఫ్ బర్త్ కూడా క్లియర్గా ఉందా లేదా చూసుకోండి. మరి కేటగిరీ, మరి ఓసీ స్టూడెంట్ ఓసీ ఓసీ అని ఇట్లా రావాలి. తర్వాత ఈడబ్ల్యూఎస్, తర్వాత మరి ఓబీసీ, తర్వాత ఎస్సీ, ఎస్టీ ఈ విధంగా ఉందో చూసుకోండి. This this is not admit card, గుర్తుపెట్టుకోండి. This is not a admit card. This is not admit card for J E E Main twenty twenty session two. This is intimation letter అన్నమాట. ఇది మాత్రం intimation for the allotment of center city to facilitate the candidate. మీరు ఆ ప్రాంతానికి వెళ్ళటానికి ఒకరు ఇన్ని రోజుల ముందు మీరు రిజర్వేషన్ చేసుకోవడానికి ఫెసిలిటేట్ మాత్రం చేస్తున్నారు. This is not, దీన్ని ప్రింట్అవుట్ కూడా no need to take any printout. Printout is not required అనమాట. Printout is no no printout అనమాట. ప్రింట్అవుట్ తీసుకుని మనం ఏం చేయలేం కదా. ఈ ఈ అడ్మిట్ కార్డ్ దీన్ని తీసుకుని మనకి వాళ్ళు సెంటర్లోకి అలౌ చేయరు. ప్రింట్అవుట్ ఏం కాదు ఇది. This admit card for session two shall be issued later through the official. మీకు రెండు రోజుల ముందు అయితే వస్తుంది. మూడు రోజుల ముందు అయితే, అంటే ముప్పై ఒకటో తారీఖున రావటమే జరుగుతుంది. The candidates are advised to touch with N T A website, N T A G D JEE Main with latest the also you can. మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే ఇక్కడ కాంటాక్ట్ అవ్వండి. ఆ, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కాంటాక్ట్ అయితే సరిపోతుంది. మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే ఇక్కడ కా మరి కాంటాక్ట్ అయితే మీ యొక్క అప్లికేషన్ నెంబర్ కరెక్ట్గా ఉందా, మరి సిటీ కరెక్ట్గా ఇచ్చారా, మరి ఇక్కడైతే మీ ఫోటో వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఫోటో, క్యాండిడేట్ ఫోటో, ఇక్కడైతే సిగ్నేచర్, సిగ్నేచర్ ఉంది. నేను మరి సెక్యూరిటీ దృష్టి మరి అందరికీ చూపించకూడదు కాబట్టి బ్లాక్ చేసాం. ఆ, మరి this is privacy issue కాబట్టి ఇక్కడ మేల్ వచ్చిందా, ఫీమేల్ వచ్చిందా, మరి ట్రాన్స్జెండర్ వచ్చిందా, మరి ఇప్పుడు జెండర్స్ మారిపోయినాయి కాబట్టి ఇవి కూడా క్లియర్గా చూసుకోండి. ఆ, మీ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటే, లేకపోతే మీరు చాలా ఇబ్బంది పడతారు. ఆల్ the best student. మన సబ్స్క్రైబర్ అందరికీ మరొకసారి ఆల్ the best చెప్తున్నాను. ఈ JEE Main ఏప్రిల్ సెషన్ సీరియస్గా రాయండి. సీరియస్గా రాస్తే స్టూడెంట్స్కి కూడా బాగా ఉంటుంది. మరి సీరియస్గా రాస్తే మీకు ఎన్ఐటీలో కానీ ఐఐటీలో కానీ అడుగుపెట్టే అవకాశం వస్తుంది. ఇదే మీకు లాస్ట్ ఛాన్స్, గుర్తుపెట్టుకుని. నైంటీ పర్సెంట్ స్టూడెంట్స్ ఏంటంటే ninety nine percent students J E E ninety nine percent students short term ఉంటారు. లాంగ్ టర్మ్ ఇంజనీరింగ్ ఎవరు తీసుకోరు. ఇది రాకపోతే ఎంసెట్కి వెళ్ళిపోతారు. అంతేగాని one one or two percent, maximum ninety five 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 percent members ఎవరన్నా మరి నేను ఐఐటీలో చేరాలనుకున్న వాళ్ళు లాంగ్ టర్మ్ తీసుకుంటారు. కానీ మిగతా వాళ్ళు లాంగ్ టర్మ్ తీసుకోరు. Ninety five percent, ninety six percent తీసుకోరు. కాబట్టి మీకు ఇదే అవకాశం. మీరు ఇది రాకపోతే ఎంసెట్లో జాయిన్ అవుతారు. మీరు ఐఐటీలో జాయిన్ అవ్వాలి అని ఉందంటే మీరు ఎన్ఐటి మరి JEE Main బాగా ప్రిపేర్ అవ్వండి. మరి ఐఐటి అడ్వాన్స్ కూడా మంచిగా ప్రిపేర్ అవ్వండి. మన ఛానల్లో కూడా వీడియోస్ వస్తున్నాయి. ఆ, మరి ఐఐటి మద్రాస్ ఎంత వచ్చింది ఆల్రెడీ వీడియోస్ పెడుతున్నాను కదా. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్, మన మెంటర్షిప్ కూడా జాయిన్ అవ్వండి. All the best. Thank you, bye.